అపూర్వ చెప్పిన లొకేషన్ దగ్గరికి రత్నం ఆ గోనె సంచి పట్టుకొని వచ్చి నన్ను ఆశీర్వదించండమ్మా అని అపూర్వ కాళ్ళు పట్టుకుంటుంది. లేలే ముందు ఆ బొమ్మ చూపించు అని అపూర్వ అడగటంతో బొమ్మ తీసి చేతికి ఇస్తుంది. వెంటనే అపూర్వ దానిని ఓపెన్ చేసి చెక్ చేయటంతో అందులో వీడియో కెమెరా ఉండదు. అదేంటి ఇందులో వీడియో రికార్డర్ ఎక్కడా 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 లేదేంటి అని అందులో ఉన్న దూది మొత్తం కూడా కింద పీకి పడేసి చెక్ చేసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అమ్మ అందులో అది ఉందో లేదో నేను చూసుకోలేదమ్మా అని రత్నం అంటుంది. ఆఖరికి మా పిన్ని కూడా చెప్పలేదే అందులో ఆ వీడియో రికార్డర్ ఉందని, నీకు మాత్రమే చెప్పాను, నువ్వు తీసుకువచ్చే ముందు చెక్ చేసుకోవాలి కదా అని అపూర్వ అంటుంది. అప్పుడే ఇంట్లో గగన్ ఆ వీడియో కెమెరాని చేతిలోకి తీసుకొని చూసుకుంటూ ఉంటాడు. గగన్ అంతకుముందు బొమ్మ తీసుకున్నప్పుడు అందులో ఏదో ఉన్నట్లుందే అని ఓపెన్ చేసి ఆ వీడియో కెమెరాని తీసుకొని ఒక చోట దాచిపెట్టి ఉంటాడు. ఇప్పుడు దానిని పట్టుకొని చూసుకుంటూ ఉంటే అన్నయ్య ఇదిగో వాటర్ అంటూ పూరి అక్కడికి వస్తుంది. అప్పుడే గగన్ ఆ వీడియో కెమెరాని చూసుకుంటూ ఉంటాడు. ఏంటన్నయ్య ఇది, ఇంతకుముందు ఎప్పుడు నీ దగ్గర చూడలేదే, వీడియో కెమెరాలా ఉందే అని పూరి అడుగుతూ ఉంటే లాగా కాదు అదే అని గగన్ అంటాడు. ఎక్కడిదన్నయ్యా అని పూరి అడగటంతో శివ ఒక బొమ్మ తీసుకువచ్చాడు కదా, ఆ బొమ్మలో ఉన్నింది, అందులో ఏదో ఉన్నట్లుంది అని ఓపెన్ చేసి చూస్తే ఇది దొరికింది, ఇందులో ఏముందా అని చెక్ చేస్తున్నాను అని గగన్ అంటాడు. ఇక ఇక్కడ అపూర్వ వెలువెల్లాడిపోతూ అయ్యో ఆ వీడియో కెమెరా ఇప్పుడు ఆ భూమి చేతికో ఆ గగన్ గాడి చేతికో వెళ్ళిందంటే ఇంకేమైనా ఉందా? ఒసే రత్నం, నాకది చాలా ముఖ్యమే, నువ్వు ఒక పని చేయి, మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి ఎలాగైనా సరే అది ఎక్కడ ఉన్నా తిరిగి నా చేతికి తీసుకొచ్చి ఇవ్వు అని అపూర్వ చెప్తుంటే అయ్యో అమ్మ ఎలాగూ బొమ్మ తీసుకువస్తున్నాను కదా అని చెప్పి వాళ్ళతో గొడవపడి నేను వచ్చేసాను, మళ్ళీ తిరిగి ఆ ఇంటికి వెళ్ళటం అనేది చాలా కష్టం, వెళ్ళలేను కూడాను అని రత్నం అంటుంది. రత్నం ఎప్పుడు నువ్వు నా కాళ్ళు పట్టుకుంటానని చెప్తుంటావు కదా, కావాలంటే ఇప్పుడు నేను నీ కాళ్ళు పట్టుకుంటాను, వెళ్ళవే ప్లీజే, నాకు ఆ వీడియో కెమెరా చాలా ముఖ్యం అని అపూర్వ చెప్తుంటే అమ్మ అలాంటి మాటలు మాట్లాడకండమ్మా, మీరు నాకు రాజమాత లెక్క, మీరు ఏం చెప్పినా చేస్తాను, సరే ఏదో ఒకటి చేసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్తానులే అని రత్నం అంటుంది. చెర్రీ భూమి దగ్గరికి వచ్చి సారీ భూమి, అన్నయ్య ఆ బొమ్మని ప్రాణంగా చూసుకుంటున్నాడు, ఒక జ్ఞాపకంలా దాచిపెట్టుకున్నాడు, అందుకే నేను తీసుకురాలేకపోయాను, సారీ భూమి అని చెర్రీ చెప్పటంతో ఇప్పుడు ఎలా చెర్రీ, ఆ బొమ్మలో ఏదో సాక్ష్యం ఉంది, అది చూసే కదా ఆ ఎస్ఐ మా అమ్మని అపూర్వనే చంపింది అని ఒక నిర్ధారణకి వచ్చాడు, ఇప్పుడు ఆ సాక్ష్యమే లేకుంటే నిరూపించటం ఎలా అని భూమి బాధపడుతూ ఉంటుంది. పోనీ భూమి ఒక పని చేద్దాము, ఇప్పుడు అన్నయ్యకి ఆ బొమ్మలో దొరికింది నువ్వేనని చెప్పేద్దాము అని చెర్రీ అంటే చెప్తే ఏమవుతుంది అని భూమి అంటుంది.
ఆ బొమ్మలో నాకు ఒక పాప దొరికింది అని చాలా జ్ఞాపకాలు పెట్టుకొని అన్నయ్య చాలా సంతోషపడుతూ ముచ్చట్లు కూడా చెప్పుకుంటున్నాడు ఆ బొమ్మతో. అప్పుడు ఆ బొమ్మలో దొరికింది నువ్వేనని తెలిస్తే అన్నయ్య చాలా సంతోషపడతాడు, తిరిగి ఆ బొమ్మను నీకే తిరిగి ఇచ్చేస్తాడు అని చెర్రీ చెప్తాడు. నీపై అభిమానం కూడా అన్నయ్యకి పెరుగుతుంది అని చెర్రీ అంటే, లేదు చెర్రీ, అలా ఎప్పటికీ జరగదు. భావోద్వేగానికి గగన్ గారు ఎప్పటికీ కూడా గురికారు. పైగా ఆ బొమ్మలో దొరికింది నేనేనని ఆయనకి నిజం తెలిసిందే అనుకో, ఛీ ఇలాంటి దాన్న నేను చిన్నప్పుడు చేరదీసింది అని అసహించుకుంటాడు. నన్ను ద్వేషించటం కూడా మొదలు పెడతాడు. ఇప్పటికే నన్ను ద్వేషించటం రెట్టింపైపోయింది. అప్పుడు నా మీదున్న కాస్త ప్రేమ కూడా పోతుంది అని భూమి చెప్పటంతో, నిజమే భూమి, నువ్వు చెప్పింది నిజమే కాబట్టి మళ్ళీ ఆ బొమ్మని ఎలాగైనా తీసుకురావటానికి ప్రయత్నిస్తాను అని చెర్రీ అంటే, ఏది ఏమైనా ఉదయ్తో నా పెళ్లి ముహూర్తం కంటే ముందే ఆ బొమ్మ మన చేతిలో ఉండాలి. అప్పుడే అపూర్వ ఇదంతా చేసిందని నేను బయట పెట్టగలను అని భూమి చెప్పి పెళ్లిని కూడా తప్పించుకోగలను అని భూమి చెప్తుంది. సరే భూమి, నేను ట్రై చేస్తానని చెర్రీ చెప్తాడు. తర్వాత ఉదయ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఈయనొకరు అని భూమి తిట్టుకుంటూ రెడీ అవుతున్నానులే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత బ్యాచిలర్స్ పార్టీ కోసం భూమి ఒక మంచి డ్రెస్ వేసుకొని రెడీ అవుతూ అద్దంలో చూసుకుంటూ ఉంటే, ఓ బ్యాచిలర్స్ పార్టీకి రెడీ అవుతున్నావా అమ్మ భూమి అంటూ అక్కడికి వచ్చిన అపూర్వతో, అవునమ్మా నువ్వు కూడా వస్తావా, మందేసి చిందేయచ్చు అని భూమి అంటుంది. ఏయ్ మాటలు మర్యాదగా రానివ్వు, ఆ గగన్ని తప్పించి ఇంకే జగన్ని పెళ్లి చేసుకోనని నాతో బీరాలు పలికావు. ఇప్పుడు నువ్వు ఆ ఉదయ్తో బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళటానికి కూడా రెడీ అయిపోయావు. అయినా 5 రోజుల్లోనే పెళ్లి ఎలా తప్పించుకుంటావే ఈ పెళ్లి అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. నాతో ఛాలెంజ్ చేసావు కదా, ఎలా గెలుస్తావే నువ్వు అని అపూర్వ అనడంతో, ఇంకా 5 రోజులు ఉంది కదా, ఈ 5 రోజుల్లో నేను ఎలా గెలుస్తానో చూస్తూలే పిన్నమ్మ, ముందే చెప్తే థ్రిల్లేముంది అని భూమి అంటుంది. ఏంటే ఈ 5 రోజుల్లో నువ్వు చేసేది? 5వ రోజు ఉదయ్ పక్కన నువ్వు పెళ్లి కూతురుగా కూర్చుంటావు, ఇదే జరుగుతుంది అని అపూర్వ అంటుంది. నిన్ను పెళ్లి కూతురుగా పెళ్లి పీటల మీద కూర్చోపెట్టకపోతే నా పేరు అపూర్వనే కాదు అని అపూర్వ అంటే, అయ్యో పిన్ని నువ్వు టెన్షన్లో లెక్కలు కూడా తప్పుగా చెప్తున్నావు. ఇప్పుడు 6 అయింది అంటే ఇంకా 5 రోజులు కాదు, 3 రోజుల 16 గంటల అని నిమిషాలు లెక్క చెప్తూ ఉంటుంది. ఈ రోజుల్లో నేను ఒక్క నిమిషంలో ఏమైనా చేయొచ్చు. ఆ ఒక్క నిమిషంలో నేను గగన్ గారితో తాళి కట్టించుకొని పెళ్ళి అయిపోయిందని నీతో ఛాలెంజ్లో గెలిచి చూపిస్తాను. అప్పుడు నువ్వు లెక్క పెట్టుకుంటూ ఉంటావు, అది కూడా ఎక్కడ జైల్లో కూర్చొని అని భూమి చెప్తుంది. ఏంది ఎలా ఇలా పెళ్లి జరిగిపోయింది అని నువ్వు షాకులో జైల్లోనే కూర్చొని లెక్క పెట్టుకుంటూ ఉంటావు అని భూమి చెప్పటంతో, చెప్తానే నీ సంగతి అంటూ అపూర్వ కోపంతో రగిలిపోతూ పక్కకు వచ్చేస్తుంది. తర్వాత అపూర్వ, మీ కూతురు భూమి స్టేషన్కి వచ్చింది, సీసీటీవీ ఫుటేజ్ చూసింది అని ఇన్స్పెక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి అపూర్వ టెన్షన్ పడుతున్నావు అంటూ శరత్చంద్ర వచ్చి అడుగుతూ ఉంటాడు. నా టెన్షన్ అంతా కూడా భూమి గురించే బావా, అసలు భూమి ఉదయ్ని పెళ్లి చేసుకుంటుందన్న నమ్మకమే నాకు లేదు. చివరి నిమిషంలో గగన్తో తాళి కట్టించుకుంటుందని నాకు భయంగా ఉంది అని అపూర్వ అంటే, నా కూతురు భూమి నాకు పరువు తీసే పని ఎప్పటికీ కూడా చేయదు అని శరత్చంద్ర అంటాడు. అంటే అది కాదు బావా, నాకెందుకో అలా అనిపిస్తూ ఉంది. కాబట్టి లేటు చేయకుండా రేపే భూమి పెళ్లి చేసేద్దాం అని అపూర్వ అంటుంది. రేపే పెళ్ళి అని చెప్తే భూమిని అనుమానించి చేస్తున్నట్లు అవుతుంది కదా, భూమిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని శరత్చంద్ర అంటే, అయ్యో బావా, భూమి ఎలాగో నీ మాట కాదందో నీ పరువు తీసే పని చేయదని నువ్వే చెప్తున్నావు కదా, అలాంటప్పుడు భూమికి ముందుగా చెప్పటం ఎందుకు? కాబట్టి పెళ్లి షాపింగ్కి వెళ్తున్నామని చెప్పి భూమిని గుడికి తీసుకువెళ్దాము, ఉదయ్ని కూడా అక్కడికి రప్పించి గుళ్ళో పెళ్లి చేసేద్దాం అని అపూర్వ అంటుంది. చూడపూర్వ, ఇప్పుడు నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆ గగన్ గాడు ఈ ఇంటి అల్లుడుగా రావటం కన్నా భూమిని మోసం చేసి రేపు పెళ్లి చేసేయటమే మేలు. ఎందుకంటే మోసంతో ఆ గగన్ గాడు ఈ ఇంటి అల్లుడు అయ్యేటప్పుడు బాధపడే కన్నా భూమిని మోసంతో పెళ్లి చేయటం కరెక్టే కదా అని శరత్చంద్ర చెప్పేసి రేపే భూమి ఉదయ్ల పెళ్లి గుళ్ళో చేసేద్దాం అని చెప్పేసి వెళ్తాడు. అయితే భూమి చాటుగా ఇదంతా మొత్తం వినేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర ఒక పొట్టి డ్రెస్ వేసుకొని అద్దంలో చూసుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు భూమి ఉదయ్ల బ్యాచిలర్స్ పార్టీ జరుగుతూ ఉంది. అక్కడ బావ కూడా వస్తాడు. కాబట్టి భూమిని ఏ విధంగానైనా సరే ఉదయ్కి దగ్గర చేసేసి బావ మనసు విరిగిపోయేలా చేసి చెర్రీ భూమిల పీడ వదిలించుకొని నేను బావకి దగ్గరవ్వాలి అని కిందికి రాగానే అప్పుడే మీరా ఎక్కడికమ్మా వెళ్తున్నావు అని అడగటంతో భూమి ఉదయ్ల బ్యాచిలర్స్ పార్టీ ఉంది కదా వెళ్తున్నాను, పార్టీ కదా అందుకే ఇలా రెడీ అయ్యాను అని చెప్తుంటే పెళ్ళైన తర్వాత ఇలా రెడీ అయ్యి వెళ్ళటం కరెక్ట్ కాదు అని మీరా చెప్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ ఇదంతా విని ఖచ్చితంగా భూమిని బాధ పెట్టడానికే వెళ్తుంది కాబట్టి నేను ఏదో ఒకటి చేసి అడ్డుకోవాలి అని అనుకుంటూ నువ్వు ఈ డ్రెస్లో అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, నాకు ఇష్టం లేదు అంటూ అక్కడికి వస్తాడు. నువ్వెవర్రా చెప్పటానికి అని నక్షత్ర అంటే నీ మెల్లో తాళి కట్టిన భర్తలా చెప్తున్నాను కాబట్టి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. అమ్మ ఈరోజు పెళ్ళైన వాళ్ళు చేసుకునే పూజ ఏదో ఉందని చెప్పావు కదా అని అనడంతో ఆ వరలక్ష్మి వ్రతం అని మీరా అంటుంది. మేమిద్దరం చిలక గోరింకల్లా కలిసి ఉండటానికి వ్రతం చేయాలా పూజ చేయాలని నువ్వే చెప్పావు కదమ్మా అని చెర్రీ చెప్పటంతో నువ్వు చెప్తుంటే అవును నేను చెప్పే ఉంటానులే అని మీరా అంటుంది. మరి నక్షత్ర వెళ్తే ఎలా, దగ్గరుండి మాతో పూజ చేయించు అని చెర్రీ చెప్పడంతో నేను చెయ్యను కాక చెయ్యను అని నక్షత్ర అంటుంది. అయితే నేను మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని మీరా అంటే చెయ్యి ఫోను అని చెర్రీ చేస్తూ ఉంటాడు. అవసరం లేదు నేను పూజనే చేస్తానని నక్షత్ర అంటుంది. ఏమండి మీరు కూడా వెళ్ళిరండి అని అప్పుడే అక్కడికి వచ్చిన కేపీకి కూడా మీరా చెప్తుంది. ఒసే చెర్రీ, నన్ను ఇలా లాక్ చేసావు కదా, నీ పీడ శాశ్వతంగా ఎలా వదిలించుకుంటానో చూస్తూ ఉండు అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఉదయ్ భూమి ఇద్దరు బ్యాచిలర్స్ పార్టీలో అడుగు పెడతారు. హాయ్ హాయ్ అంటూ అందరూ పలకరిస్తూ ఉంటారు. ఇక ఇద్దరు లేడీస్ అయితే రే ఉదయ్ నువ్వు నక్కతోక తొక్కావు, బాగా ఫేమున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు అని అంటే, మేడం మీరు చేసే నాట్యం అంటే నాకు చాలా ఇష్టం భూమి గారు, మీతో ఒక సెల్ఫీ ఇవ్వరా ప్లీజ్ ప్లీజ్ అని ఇంకొక అమ్మాయి వేడుకుంటూ ఉంటుంది.